Hello everyone, welcome back to my channel. Hi, Maggi అనగానే కేవలం రెండు నిమిషాల్లో అయిపోతుందని అందరూ అనుకుంటారు. కానీ ఈరోజు మనం ఆ రెండు నిమిషాల మ్యాగీకి చైనీస్ పాస్పోర్ట్ ఇచ్చేసాం. అవును, షెజ్వాన్ సాస్తో మన మ్యాగీకి స్పైసీ, ట్యాంగీ మసాలాతో ఫుల్ మేకోవర్ ఇవ్వబోతున్నాం. మరి ఈ schezwan maggi ఎలా చేయాలో, కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. పదండి పదండి, ఫాస్ట్గా కిచెన్లోకి వెళ్ళి మ్యాగీ చేసేద్దాం. ముందుగా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నాలుగు చెంచాల schezwan sauce, మూడు సెవెంటీ గ్రామ్స్ మ్యాగీ ప్యాకెట్స్, తగినన్ని ఉడికించిన గ్రీన్ బఠానీలు, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, ఒక మీడియం సైజ్ క్యాప్సికమ్, ఒక క్యారెట్, మూడు నాలుగు పచ్చిమిర్చి, తగినంత ఉప్పు, నాలుగు చెంచాల ఆయిల్. అంతేనండి. ముందుగా మనం తీసుకున్న ఉల్లిపాయ, క్యాప్సికమ్, పచ్చిమిర్చి, క్యారెట్ని సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ యాడ్ చేసి, ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఆనియన్స్ వేసి ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, క్యాప్సికమ్, క్యారెట్, గ్రీన్ బఠానీ, సాల్ట్ వేసి ఒక రెండు నిమిషాల పాటు బాగా హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూశారు కదండి, మన వెజిటేబుల్స్ అన్నీ బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మన star of the dish schezwan సాస్ని add చేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక మూడు నిమిషాల పాటు దీని అంతటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఇందులో ఇంకా కావాలంటే బీన్స్, క్యాబేజీ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా హై ఫ్లేమ్లో ఫ్రై చేయడం వల్ల మన schezwan maggi మంచి స్మోకీ ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుందండి. మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసిన తర్వాత seven fifty M L water add చేసి బాగా మరిగించండి. ఇప్పుడు వాటర్ మరిగేలోపు మనం మ్యాగీ ప్యాకెట్లు కట్ చేసి మ్యాగీ మసాలాని ఒక బౌల్లో తీసుకుందాం. చూశారు కదండి, వాటర్ బాగా మరిగాయి. ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న మ్యాగీ నూడిల్స్ అలాగే మ్యాగీ మసాలా వేసి ఒక నిమిషం పాటు మూత పెట్టి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి.
మనం వాటర్ మరిగినప్పుడే సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. మన మ్యాగీ మసాలాలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుందండి, అందువల్ల సాల్ట్ తక్కువగా చూసుకోండి. ఇప్పుడు ఒకసారి మూత ఓపెన్ చేసి బాగా కలుపుకొని మరొక నిమిషం పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మన మ్యాగీని మరీ ఎక్కువసేపు కుక్ చేసుకోకూడదండి. అలా కుక్ చేస్తే అది మ్యాగీ అవ్వదండి, మ్యాగీ పేస్ట్ అయిపోతుంది. అందుకని జర జాగ్రత్తగా కుక్ చేసుకోండి. చూశారు కదండి, మన schezwan maggi రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా స్ప్రింగ్ ఆనియన్స్, కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడిగా ప్లేట్లో పెట్టుకొని పక్కన చల్లని డ్రింక్తో సర్వ్ చేసుకోండి. గుర్తుంచుకోండి, ఈ మ్యాగీని హాట్ హాట్గా తింటేనే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మ్యాగీ అనగానే రెండు నిమిషాల్లో అయిపోతుంది. కానీ ఈ షెజ్వాన్ స్టైల్ మ్యాగీ ఐదు నిమిషాల్లో హోటల్లో టేస్ట్ ఇస్తుంది. తింటే స్పైసీగా మసాలాలతో ఫుల్ చైనీస్ డ్రామాగా ఉంటుంది. చూశారుగా schezwan maggi మసాలా. మరి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.